ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. బెల్లముతో తయారు చేసిన ఆవును దానం చేయడం వల్ల ఏ ఏ ఫలములు వస్తాయో గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అనువదించిన శ్రీ వరాహ మహాపురాణం ఈ విధంగా చెబుతోంది. వాచాకృతం కర్మకృతం మనసా యద్విచింతితం మానకూటం తులాకూటం కన్యాగ్వార్థే ఉదాహృతం అనృతం నాశమాయాతి గుడధేనోద్విజార్పిత దీయమానాం ప్రపశ్యంతి తే యాంతి పరమాం గతిం యత్ర క్షీరవహానత్యో ఘృతపాయసకర్దమాః ఋషయో మునయః సిద్ధాస్తత్ర గచ్చంతి ధేనుదాః. ఈ శ్లోకములకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. మాటతో చేసిన మనసులోనాలోచనల్లోను దేహము వలన చేసినట్టి పాపములు మాన విషయ తూక విషయ కన్యా గోవు విషయమందు బొంకిన ఘోర పాపంబైన బెల్లపు ధేనువు దానమ్ము చేయ నాశమగును. ముందు 10 వెనుక 10 తరము దివి సుఖము పొందుచు విష్ణు చేరు. తేనె కొలను పాలనేతి పాయసమెల్ల వేళ పారుచుండు వేడి వేడి రుచులతోడ ఋషులు మునులు సిద్ధులు వెళ్ళు గోలోకమిచ్చు గుడము ధేను. ఈ శ్లోకరాజమునకు అర్థము ఇది. త్రికరణములతోటి చేసినటువంటి పాపములు అంటే మాటలతోటి, మనస్సుతోటి, శరీరముతోటి చేసిన పాపాలు అన్ని, అలాగే మాన విషయంలోను, తూక విషయంలోను, కన్య ఆవులు విషయములందు అబద్ధములు చెప్పినటువంటి ఘోర పాపాలన్నీ కూడా బెల్లపు ఆవును దానం చేయడం వల్ల నాశనమవుతాయి. అంతేకాక చనిపోయిన 10 తరములు, రాబోయే 10 తరములు స్వర్గములోను భువిలోను సుఖములు పొంది ఆ తరువాత విష్ణువును చేరతాయి. వారు పొందే సుఖములు సామాన్యమైనవి కావు. తేనెతోటి తయారు చేసిన కొలనులు ఉంటాయి. అలాగే పాలు, నెయ్యి వీటితోటి తయారు చేసిన పాయసములు నిరంతరం వేడివేడిగా రుచులతోటి ప్రవహిస్తూ ఉంటాయి. వాటిని ఋషులు, మునులు, సిద్ధులు సదా సేవిస్తూ ఉంటారు. అటువంటి గోలోకమును గుడధేనువు ఇస్తుంది. అంటే బెల్లముతో చేసిన గోవును దానం చేయడం వల్ల లభిస్తుంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.